ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి యథార్థంగా కెరీర్ పరంగా చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మంచి అవకాశాలు అనేటువంటివి కూడా ఉంటాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది కూడా కలుగుతుంది. అలాగే కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక లాభాలు అనేటువంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మొదటి వారంలో కాస్త ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే కుటుంబంలో కాస్త మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడితే కాస్త ఏమైనా మనస్పర్ధలు అనేటువంటి వాటికి దూరంగా ఉండవచ్చు. లేని పక్షంలో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా స్టమక్కి సంబంధించి సఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉదరానికి సంబంధించి అంటే కడుపు నొప్పి రావటం అని కానీ, గ్యాస్ ఫామ్ అవ్వటం అని కానీ అలా ఏదైనా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటం, ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించటము అనేటువంటిది. స్ట్రెస్ అనేది కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా హెల్త్ విషయంలో కాస్త జాగ్రత్త అనేది అవసరము. అలాగే వీళ్ళకి అదృష్టం అనేది యథార్థంగా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేటువంటివి కూడా నియంత్రించుకోవటం అనేది కూడా చాలా చాలా అవసరము. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా బాగా కలిసి, ఈ రాశిలోని స్టూడెంట్స్ కూడా కలిసి వస్తుంది. ఈ రాశి వారి విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా చాలా యోగదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. వీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయము చదవడం చాలా చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామావళిని చదవటం కూడా చక్కని పరిహారము.